శ్రీమాత్రే నమః. పూజలు చేసేటప్పుడు చేయకూడని పనులు కొన్ని. ఈ తప్పులు చేస్తే మీ పూజలు వృధా అవుతాయి. అవేంటో చూద్దాం. మన ఇళ్లల్లో నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ఇక అటువంటి వారు పూజలు చేసే సమయంలో వారికి తెలియకుండానే కొన్ని చేయకూడని తప్పులు చేస్తారు. పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా విధానం ఏ విధంగా ఉండాలి, ఏది పవిత్రమైంది, ఏ విధంగా పూజలు చేయాలి అనేది తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మొదటిగా పూజకు ఉపయోగించే పూలు పొరపాటున కింద పడినా వాటిని పూజకు ఉపయోగించుకోకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. మనం పూజ చేసే ముందు నోటితో అశుభాలు మాట్లాడకూడదు. వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే అనుకూల ఫలితాలు రావు. అపరిశుభ్రమైన జుట్టు మరియు నోటి దుర్వాసనతో పూజ చేయడం ఏమాత్రం మంచిది కాదని చెప్తారు. పూజ కోసం చిరిగిన మరియు అపరిశుభ్రమైన బట్టలు ధరించకూడదు. ఇంకా కరిగిన నెయ్యి లేదా ద్రవచందనాన్ని ఏ దేవునికి సమర్పించవద్దని చెప్తారు. ఒక దీపాన్ని మరొకటి ఉపయోగించి ఎప్పుడూ వెలిగించవద్దని చెప్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ దక్షిణ దిశకు ఎదురుగా దీపాన్ని పెట్టకూడదని సూచిస్తున్నారు. మరియు విగ్రహాలకి అభిషేకం చేసే సమయంలో బొటనవేలితో విగ్రహాన్ని రుద్దకూడదు. వంటగదిలో వంటకు వాడే పసుపును దేవుడికి వాడకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా పూజ చేసే సమయంలో మనస్సు దేవుని మీదే లగ్నం చేయాలి. ఇంట్లో పనుల మీదనో టీవీ తదితరుల మీదనో లగ్నం చేయడం వల్ల మంచి ఫలితాలు రావు. ఇవన్నీ ఆచరిస్తూ మన పూజను చేసుకుంటూ ఆ దేవుని కృపను పొందగలము. శ్రీమాత్రే నమః.